RBK ఛానల్ను వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకు నమస్కారం. నా పేరు డాక్టర్ మానుకొండ శ్రీనివాస్. నేను పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మారుటేరులో సస్య విజ్ఞాన విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు రబీ వరిలో వివిధ సాగు పద్ధతుల గురించి మీకు వివరించడం జరుగుతుంది. మనకి సాధారణంగా రబీ వరి అన్నప్పటికీ ఖరీఫ్ వరితో పోల్చుకుంటే రబీ వరిలో మనకి ఎక్కువ దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాతావరణం అంతా అనుకూలంగా ఉండే కాలం కాబట్టి ఒక నీటిపారుదల సౌకర్యం సకాలంగా మనకు సరిగా ఉన్నట్లయితే రబీలో వరిలో ఎక్కువ దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పద్ధతి అయితే మనకి వరిలో ఎక్కువ దిగుబడులు వచ్చే అవకాశం ఉందన్న దాని గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. సాధారణ వరి నాట్ల పద్ధతి అంటే మనం నారుమడి తయారు చేసుకుని నారు పెంచుకున్న తర్వాత సాధారణ కూలీలతో కానీ ఈ మధ్య వస్తున్న బెంగాల్ కూలీలతో కానీ మనం నారు ఊడ్చుకునే పద్ధతి ఒక పద్ధతి ఉంది. దానికి ఏంటంటే నారుమడి తయారీ దగ్గర నుంచి నాట్లు వేయడానికి బెంగాల్ ఉడుపులు అయితే 15-20 రోజులు పడుతుంది. అదేవిధంగా మనం అయితే ఒక నెల రోజుల్లో నాట్లు వేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి శ్రీ వరి సాగు విధానం అని కూడా ఉంది. శ్రీ వరి సాగు విధానం అంటే 25 బై 25 స్క్వేర్ మీటర్లలో మనం మొక్కని అంటే ఎటు చూసినా చదరస్రంగా ఉండేలాగా లేతనారు ఏదైతే రెండు ఆకులు విచ్చుకున్న లేతనారు ఉంటుందో 8 నుంచి 10 రోజుల నారుని మనం నాటుకుంటాం. ఎవరైతే స్కిల్ ఉంటారో వాళ్ళు మాత్రమే చేసుకునే అవకాశం ఉంటుంది. దాంట్లో కూడా నీరు తక్కువ శాతంలో మెయింటైన్ చేసుకుంటాం కూడా ఒకటి. అదేవిధంగా యాంత్రిక వరి సాగు విధానం అని ఉంది. యాంత్రిక వరి సాగు అంటే యంత్రాలతో ఏదైతే ట్రే మిషన్ ట్రేలు అయితే ఉంటాయో ట్రేలో నారు పెంచుకోవడం, నారు పెంచుకున్న తర్వాత 15-20 రోజులప్పుడు అది కూడా 2-3 ఆకులు దాటిన తర్వాత 4 ఆకుల దశలో ఉన్నప్పుడు మనం మిషనరీ ఏదైతే ఉంటుందో ఆ యంత్రాలతోటి నాట్లు వేసుకుందాం. అంటే 6 వరుసలు వేసేది 8 వరుసలు వేసి యంత్రాలతో మనం ఈ నాట్లు వేసుకునే పద్ధతి ఉంది. అది కాకుండా మనకి ఇంకొక పద్ధతి ఏంటంటే నేరుగా విత్తే వరి సాగు విధానం ఉంది. అంటే నేరుగా విత్తే వరి సాగు విధానం అంటే దాంట్లో 2 రకాలు ఉన్నాయి. నేరుగా విత్తే వరి సాగు విధానం దాంట్లో ఏంటంటే ఆరు తడి విధానం అంటే పొడి విత్తనాలతో విత్తే విధానం ఒకటి, ఇంకోటి తడి విత్తనాలతో విత్తే విధానం ఒకటి. పొడి విత్తనాలతో విత్తే విధానం అంటే జనరల్గా ఏంటంటే దుక్కి బాగా తయారు చేసుకుని ఆ దుక్కి తయారు చేసుకున్న దాంట్లో మనం మన హ్యాపీ సీడర్తో కానీ లేదంటే యంత్రాలతో కానీ మనం సాలి వెంట కానీ గొర్రెలు మన గుంటకలతో కానీ గొర్రెలతో కానీ విత్తనాలు వేసుకునే పద్ధతి ఉంది. అదేంటంటే మనకి అది ఇచ్చిన తర్వాత 1-2 తడులు ఇచ్చుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకు మొలక శాతం వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఏంటంటే ఆరు తడి విధానం అనేది వర్షాకాలంలో ఎక్కువ అవలంబిస్తాం. కానీ కొన్ని ఈ మధ్యకాలంలో పొడి విత్తనాల మీద వేసి నీటి సౌకర్యం ఎవరు ఉందో వాళ్ళు కూడా అవలంబించడం జరుగుతుంది. అది కాకుండా తడి విత్తనం విధానం అంటే నేరుగా విత్తే విధానంలో తడి విత్తనంతో చేసేది. అంటే దానికి ఏంటంటే విత్తనాలని నానబెట్టుకుని మండగట్టుకున్న తర్వాత మొలకొచ్చిన విత్తనాలు ఏవైతే ఉంటాయో ఆ విత్తనాలని ప్రధాన పొలం తయారు చేసుకుని దానిలో డైరెక్ట్గా వెదజల్లే పద్ధతి. అయితే బ్రాడ్కాస్టింగ్ అంటే వెదజల్లే పద్ధతిలో కానీ లేదంటే డ్రమ్ సీడర్ లాంటి చిన్న పరికరాన్ని వాడి ఆ డ్రమ్ సీడర్లో విత్తనాలు పోసి వరుసల్లో వచ్చేలాగా డ్రమ్ లాక్కోవడం ఒకటి. సో ఈ అన్నిటికీ కూడా ప్రధానంగా ఏంటంటే శ్రీ వరి సాగు విధానాన్ని కానీ యాంత్రిక వరి సాగు విధానాన్ని కానీ డైరెక్ట్ సీడింగ్లో వేసే విధానానికి అన్నిటికి కానీ ఈవెన్ మన సాధారణ వరి సాగు విధానం కానీ నేల తయారీ అనేది చాలా కీలకంగా ఉంటుంది. ఎత్తుపొలాలు లేకుండా సమానంగా చేసుకున్నట్లయితే మనకి ఈ నీళ్ళు నిలబడడానికి అవకాశం లేకుండా ఉంటుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ రకమైన కలుపు అనేది తీవ్రత లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ చెప్పిన 4-5 పద్ధతిలో కూడా మనం ప్రధానంగా ఈ రబీకి ఎక్కువ సూటబుల్ అయ్యేది ఏంటంటే సాధారణంగా వరి నాట్లు వేసుకునే పద్ధతులు కానీ, లేదంటే నేరుగా వెదజల్లే పద్ధతి అనేది రబీలో ఎక్కువ సూటబుల్గా ఉంటుంది. కొత్తగా విడుదల అన్ని రకాలు కూడా నేరుగా విత్తే వెదజల్లే విధానానికి పనికొస్తాయి. ఈ నేరుగా విత్తే వెదజల్లే విధానం వల్ల ఏమవుతుందంటే తొలినాళ్ళలో ఏదైతే నారుమడి తయారు చేసుకుని నారుని తీసుకెళ్ళి ప్రధాన పొలం నాటి ఆ యాజమాన్యం ఏదైతే ఉందో అవన్నీ మనకి కలిసి రావడమే జరుగుతుంది. అంతేకాకుండా మనకి పంట వారం నుంచి 10 రోజులు ముందు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేరుగా విత్తే విధానంలో కానీ శ్రీవరి సాగు విధానంలో కానీ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎరువుల యాజమాన్యం, కలుపు యాజమాన్యంతో పాటు నీటి యాజమాన్యం సరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే సిఫార్సు చేసిన మొత్తం భాస్వరాన్ని కానీ పొటాషియం కానీ దమ్ములోనే వేసుకోవాలి. అంటే పొటాషియం 2 సంభాగాలు చేసుకుని ఒక సంభాగం ఏమో దమ్ములో వేసుకొని ఇంకో సంభాగం యూరియాతో పాటు చిరుపొట్ట దశలో వేసుకుంటాం. నత్రజని ఎరువుని ఏంటంటే 3 సంభాగాలుగా చేసి విత్తిన 15-20 రోజులకు ఒకసారి, లేదంటే 40-45 రోజులు రెండో దఫా, చివరి దఫా 60-65 రోజులప్పుడు వేసుకోవాలి. అదేవిధంగా కలుపు యాజమాన్యం చూసుకున్నట్లయితే మన తొలినాళ్ళలో నీరు తక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే ఆరు పదుల మీద, అంటే తడి పొడి ఆరి పద్ధతిలో మనం మొదటి 15-20 రోజులు ఉంటాం కాబట్టి కలుపు ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రమ్ సీడర్తో సాల్లో వేసుకున్నట్లయితే మన కోనోవేటర్ నడుపుని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు వెదజల్లే పద్ధతి బ్రాడ్కాస్టింగ్లో వెళ్ళినప్పుడు కలుపు నివారణ కాకపోతే సరిగా అటువంటి పరిస్థితులు ఏంటంటే విత్తిన 3 నుంచి 5 రోజుల్లోపు ఆక్సాడయార్జిల్ అనే మందును 35 గ్రాములు, లేదంటే పైరజోసల్ఫరాన్ ఎథైల్ 100 గ్రాములు, అంటే సాతి అన్నామంతో దొరుకుతుంది. ఇది 20 కేజీ ఇసుకలో కలిపి చల్లుకున్నట్లయితే మనకి తొలినాళ్ళలో మొదటి 15 రోజులు వచ్చే కలుపు ఏదైతే ఉంటుందో సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా 20 రోజుల తర్వాత కనుక మనకి కలుపు ఎక్కువ పుట్టింది అనుకున్నప్పుడు బిస్పైరిబ్యాక్ సోడియం అంటే నామినీ గోల్డ్ లాంటిది 80 నుంచి 100 ml కానీ, లేదంటే 2,4-D sodium salt అంటే వెడల్పాట ఆకులు ఎక్కువ ఉన్నట్టు అనుకోండి, అట్లాంటప్పుడు 2,4-D sodium salt 400 గ్రాముల నుంచి 500 గ్రాముల వరకు మనం పిచికారీ చేసుకున్నట్లయితే కలుపుని సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. ఇక మనం ఎంచుకునే పద్ధతి శ్రీవరి నారు పద్ధతి ఏమైనా ఉండి, లేదంటే నేరుగా విత్తే వరి విధానం ఏదైనా ఉండి, ఆరుతడి విధానం ఏదైనా ఉండి, దాంట్లో నీరు బురద పదంలో మాత్రమే ఉండాలి. అంటే ఎక్కువ నీళ్లు పెట్టవలసిన అవసరం ఉండదు. తొలి 15-20 రోజులు ఏవైతే ఉన్నాయో బురద పదంలో ఉన్నట్లయితే కలుపు ఉధృతి తగ్గడంతో పాటు ఎక్కువ పిలకలు చేసే అవకాశం, అదేవిధంగా నారు ఉండదు కాబట్టి ఈ మొలక బాగా వచ్చి బాగా మనకి తాళ్ళు రావడం కానీ, అదేవిధంగా జర్మినేషన్ అవి బాగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్న ఏ అయితే నేరుగా నాట్లు వేసే పద్ధతి కానీ, లేదంటే మిషన్ నాట్ల పద్ధతి కానీ, అదేవిధంగా మరి ముఖ్యంగా చూసుకున్నట్లే నేరుగా విత్తే విధానం కానీ, లేదంటే శ్రీవరి విధానాల్లో ఈ అన్ని విధానాల్లో కనుక చూసుకున్నట్లయితే మనకి నీటి సౌకర్యం ఎక్కువ ఉండి కూలీల కొరత ఇబ్బంది లేదనుకున్నప్పుడు సాధారణ నాట్ల పద్ధతికి వెళ్ళొచ్చు. అదేవిధంగా కూలీల కొరత ఉంది, నీరు తక్కువగా ఉంది అనుకున్నప్పుడు నేరుగా విత్తే విధానానికి వెళ్ళినట్లయితే డ్రమ్ సీడర్తో కానీ వెదజల్లే పద్ధతిలో కానీ తడి విత్తనాలతో వెదజల్లే పద్ధతి వెళ్ళినట్లయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే నారుమడికి నాట్ల ఖర్చు తగ్గడంతో కాకుండా పంట త్వరగా అంటే 7 నుంచి 10 రోజులు కోతకు రావడమే కాకుండా మనకి నీటి ఆదా కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నేరుగా విత్తే విధానాల వల్ల కోత యంత్రాలతో మనం సులువుగా కోసుకోవడానికి కూడా అవకాశం బాగుంటుంది. ఇంకా ఇవన్నీ ఉన్నా కానీ ఒక చిన్న సమస్య కూడా ఉంది. ఎందుకంటే పంట తొలి దశలో దీర్ఘకాల వర్షాభావ పరిస్థితుల్లో ఉండటం వల్ల పంట దెబ్బతింటుంది కాబట్టి నీటి సౌకర్యం జాగ్రత్తగా ఉండేలా మనం చూసుకోవాలి. అదేవిధంగా సకాలంలో కలుపుని ఉధృతి లేకుండా మనం కంట్రోల్ చేసుకోవాలి. ముఖ్యంగా నీటి సున్నిత దశలు ఏవైతే ఉన్నాయో ఆ సున్నిత దశలో ఈ నీరు తగ్గకుండా మనం చూసుకోవాలి. నీరు తగ్గడం అంటే ఈ రబీలో మనకు కావాల్సింది ఏంటంటే వరికి ఎక్కువగా విపరీతంగా నీరు పెట్టేవలసిన అవసరం ఉండదు. ఎప్పుడైతే అవసరం ఉంటుందో అంటే బురద పదును, అంటే ఆరుతడి పద్ధతిలో ఎప్పుడైతే వారాబందీ సిస్టమ్ వచ్చిందో ఆటోమేటిక్గా ఆరుతడి వ్యవస్థ వచ్చింది. సో ఆరుతడి, పొడి, ఆరి, తడి అట్లా మనకి ఎప్పుడూ బురద పదును ఉండేలాగా మనం మెయింటైన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఈ రబీలో ఎక్కువ దిగుబడులు ఆలోచించే అవకాశం ఉంటుంది. వాళ్ళకున్న నీటి వనరులను బట్టి కానీ వాళ్ళకున్న నారుమడి ఏదైతే ఉందో నారుని ఎంచుకుని సకాలంలో వెదజల్లే పద్ధతి కానీ, లేదంటే సాధారణ నాట్ల పద్ధతి కానీ, లేదంటే యాంత్రిక విధానాన్ని కానీ అవలంబించినట్లయితే రైతుకు లాభదాయకం ఉంటుందని వీక్షిస్తున్న ప్రతి రైతు సోదర సోదరీమణులకి, అదేవిధంగా ఈ ఛానల్ వారికి నా ధన్యవాదాలు.